హైదరాబాద్ మల్కాజ్గిరి సర్కిల్ యాప్రాలోని కారా Sports అకాడమీ వ్యవస్థాపకులు సీతామహాలక్ష్మి, సౌజన్య భారతీల నేతృత్వంలో రాష్ట్ర ఫుట్బాల్ స్కేటింగ్ ప్రధాన కార్యదర్శి, కారా Sports academy head coach గంజి రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది చిన్నారి విద్యార్థులతో స్కేటింగ్ నిర్వహించి అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించి రికార్డు సృష్టించారు. ఐదు గంటలు ఆగకుండా నాన్ స్టాప్గా చిన్నారి విద్యార్థులతో స్కేటింగ్ నిర్వహించి అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధుల సమక్షంలో స్థానం సంపాదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఫెన్స్కి చెందిన డాక్టర్ దర్శన్ హాజరయ్యారు. వారితో పాటు అంతర్జాతీయ Wonder Book of Records Indian chief coordinator doctor Bingi Narender Goud, R S S Bharatula Mahesh కుమార్లు హాజరై జ్యోతి వెలిగించి జెండా ఊపి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బింగి నరేష్ గౌడ్, సుదర్శన్లు మాట్లాడుతూ ఎంతో కృషి, పట్టుదల, శ్రమ ఉంటే గాని ఇలాంటి రికార్డులు సాధ్యం కావన్నారు. ఈరోజు స్కేటింగ్లో రికార్డు సృష్టించిన ఇరవై ఐదు మంది విద్యార్థుల్ని, కోచ్ల్ని, సిబ్బందిని వారు అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించి దేశానికి, తమ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకుని రావాలని ఆకాంక్షించారు. ఐదు గంటలు నాన్ స్టాప్ స్కేటింగ్ రికార్డుకు ప్రధాన కారణమైన హెడ్ కోచ్ గంజి రాజిరెడ్డి మాట్లాడుతూ పాక్పై భారత ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్కి మద్దతుగా Stop Child Abuse, Say No to Drugs అనే నినాదాల స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. భవిష్యత్తులో చైల్డ్ అబ్యూస్ జరగకుండా, యువతరం డ్రగ్స్ బారిన పడకుండా పూర్తిగా నిర్మూలించాలని కోరుతూ మా వంతు ప్రయత్నంగా ఐదు గంటల నాన్ స్టాప్ స్కేటింగ్ నిర్వహించామని, వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఇటువంటి సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు మరిన్ని చేయాలని మా విద్యార్థులు, కోచ్, సిబ్బంది ఉత్సాహంగా ఉన్నారని, ఈ స్కేటింగ్ రికార్డు కోసం మూడు నెలలు ఎంతో కష్టపడి కృషి చేసి విజయం సాధించామని తెలిపారు. అనంతరం డాక్టర్ సుదర్శన్, డాక్టర్ బింగి నరేందర్ గౌడ్, అరుణ్లు స్కేటింగ్ రికార్డులో సృష్టించిన ఇరవై ఐదు మంది విద్యార్థులకి, కోచ్లకి, సిబ్బందికి సర్టిఫికెట్లు, మెమోంటోలు, మెడల్స్ అందజేశారు.
ప్రారంభం అయినటువంటి ఈ International World Wonder Book of రికార్డులో మేము చేసింది ఏంటంటే, ఇరవై ఐదు మంది స్టూడెంట్స్తో skating five hours non stop చేయాలనుకున్నాం. ఇది మూడు నెలల నుంచి మా యొక్క కల ఉండేది. వర్షాకాలం సూచనతో ఇప్పటివరకు పోస్ట్పోండ్ అయ్యి ఈరోజు దాన్ని స్వస్తి పలికాం. సో దీనికి ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ ఆపకుండా స్కేటింగ్ చేయాలి. దీని వెనకాల ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకున్నాము. చైల్డ్ అబ్యూస్, ఈరోజు చిన్నపిల్లల్ని వేధిస్తున్న, లైంగికంగా ఇది చేస్తున్నందుకు దానికి స్వస్తి పలకాలని. ఇంకొకటి child abuse no say no to drugs. ఈరోజు యూత్ చాలా చెడిపోతుంది ఈ యొక్క డ్రగ్స్ కారణంగా. దానికోసం మేము ఈ మూడు కాన్సెప్ట్ తీసుకొని ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్తో ఈ యొక్క చేశాము. దీన్ని వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు వచ్చారు, దాన్ని పరిశీలించారు. ఈ ఐదు గంటలు మేము చేసిన కష్టం వాళ్ళు మాకు బుక్ ఆఫ్ రికార్డ్ ఇచ్చారు.
ఆ, ఇక మీదట మేము చేసేది మీడియా వాళ్ళకి అండ్ కారా Sports యాజమాన్యానికి, ఈ యొక్క చీఫ్ గెస్ట్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.